పిల్ల ఒక ఉదాహరణ చెప్తా. ఓ తల్లికి చిన్న పిల్ల ఉన్నదనుకో, సంవత్సరం 6 నెలలు సంవత్సరం పిల్ల ఉంటే ఆ పిల్లకి ఏమేం కావాలో తల్లికి అన్ని తెలుసు. కన్న తల్లి కదా, అన్ని తెలుసు. ఎందుకు తెలుసు? ఆమెకు ఏం పిల్ల ఏదైతే ఆరోగ్యంగా ఉంటుందో అనేది ఆడుకోవాలంటే ఓ పిడికిలి, గజ్జెలు అవి వేస్తది. కానీ ఓ బ్లేడో లేకపోతే కొడవలో లేకపోతే ఈలపీటలో ముంగట ఏది ఆడుకోండి, ఎందుకంటే తెంపుకుంటాడని. ఏం కావాలో తెలియదు తల్లికి. 7 కాగానే 8 కాగానే మొసంబరం నూరిపోస్తుంది, కటిక చేదు ఉంటది, ముక్కకు అది మింగకపోతే ముక్కు మూసైనా సరే పోతుంది. ఎందుకు? ఆ యొక్క జీర్ణశక్తి పెరగాలి, నా బిడ్డ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో. అలా పిల్లకి ఏం కావాలో తల్లికి తెలుసు. ఒక అంగి తొడిగిస్తుంది. ఒక అంగి తొడిగిస్తే మా అంగి మంచిగా అనిపిస్తే ఉంచుతుంది, లేకపోతే అది ఇరిసేసి ఇంకోటి వేస్తుంది. ఈడ చుక్క పెడుతుంది, అది మంచిగా అనిపిస్తే ఉంచుతుంది, లేకపోతే తుడిచి మళ్ళా పెడుతుంది. అట్లనే తల్లికి పిల్ల యోగక్షేమాలు ఎలా చూసుకుంటుందో, మనను సృష్టించినటువంటి ఆ పరమాత్మ మనకి ఏం కావాలో తెలియదా? ఆరోగ్యమైన అనారోగ్యమైన ఏదైనా ఆయన ఇచ్చిన దాన్ని యథార్థంగా స్వీకరించే విధానం నేర్చుకోవాలన్నమాట గురు భక్తులం అయిన దానికి. అందుకని ఇప్పుడు ఆ నడిపించేటటువంటి ఆ కర్తను మరిచి నేను ఇట్లా చేస్తున్నా, నేను ఇలా చేస్తే మంచిగా అయింది, నేను చేసే పట్టుకునే ఇల్లు బంగ్లా ఇదంతా సంపాదించిన, లేకపోతే భూమి జాగా సంపాదించిన అంటున్నాం. అంటున్నామంటే నువ్వు చేస్తే సంపాదించిన అనే మాట.